హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ టొమాటో రైస్. ఈ టొమాటో రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కుక్కర్లో చాలా ఈజీగా చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా బ్రేక్ఫాస్ట్ లేదా లంచ్లోకి చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఇక్కడ నేను 3 టమాటో తీసుకున్నాను. అలాగే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, పచ్చి కొబ్బరి ముక్కలు, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, బఠానీ, ఉప్పు, ఆవాలు, బిర్యానీ దినుసులు, అలాగే ఆయిల్. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా తీసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు మన కారానికి తగినట్టు, ఉల్లిపాయ సగము, పచ్చి కొబ్బరి ముక్కలు గుప్పెడు, అలాగే పుదీనా ఒక కప్పు వేసుకొని వీటిని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అలాగే మనం ముందుగా తీసుకున్న టొమాటోలను కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కుక్కర్లోనే తయారు చేస్తాం కాబట్టి. ఇలా అంతా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవంతా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం బయటికి రావాలి.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు అలాగే పచ్చి బఠానీ కూడా వేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. 2 గ్లాసుల బియ్యంకి 4 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది మనం కుక్కర్లో తయారు చేస్తాం కాబట్టి చాలా త్వరగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని కుక్కర్ని ఇలా క్లోజ్ చేసి 3 విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు 3 విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి టొమాటో రైస్ రెడీ అవుతుంది. ఇలా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి మనం తయారు చేసి పెట్టుకున్న టమాటో రైస్ని తీసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టొమాటో రైస్ రెడీ అయింది. ఇది వేడివేడిగా లేదా చల్లారిన తర్వాత తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పెరుగు చట్నీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.